1 2.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. సమస్త ఆధ్యాత్మిక ప్రియాత్మ బంధువులారా, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వారి యొక్క ఆధ్వర్యంలో తేదీ 4వ తారీఖు ఆగస్టు 4వ తారీఖు అమావాస్య రోజున రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి బొప్పాపూరు గ్రామంలో అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రాజు దేశపాండే యొక్క ఆదేశానుసారము నీ గానమే నా ప్రాణము అఖండ భజన కార్యక్రమము జరపబడుతుంది. ఇటు కార్యక్రమము అంతటా కూడా దాదాపు సౌత్ రాష్ట్రాలే కాకుండా మహారాష్ట్ర తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమం అనేటువంటి జరపబడుతుంది. లోక కళ్యాణం కోసము మన యొక్క ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని వారి యొక్క రాజు దేశపాండే యొక్క వారి యొక్క ఆదేశానుసారంతో, గురువర్యులు శ్రీ raju guruswamy వారి యొక్క ఆదేశానుసారంతో మనమంతా ప్రాంతం అంతా కూడా ఇక్కడ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, సర్వ ప్రాణులందరి కూడా సుభిక్షంగా ఉండాలని, సర్వ ప్రాణకోటి అంతా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క అఖండ నామ భజన సంకీర్తన కార్యక్రమం. ఎందుకంటే పురాతనమైనటువంటి కాలంలో త్రేత కృత ద్వాపర యుగాల లోపల జపాలు, తపస్సులు, యజ్ఞ యాగాదులు చేయడం ద్వారా భగవంతుడు ప్రసన్నమయ్యి లోకమంతా సుభిక్షంగా ఉండేది. కానీ ఆ భగవానుడు నారాయణుడు చెప్పినట్టు కలి నామస్మరణ అంటే కలియుగం లోపల నామస్మరణ ద్వారానే మనము మోక్ష ప్రాప్తిని పొందగలుగుతాం. కాబట్టి ఇలాంటి యొక్క కార్యక్రమంని ఆ పూజ్యశ్రీ రాజు దేశపాండే గారు Nee Ganame Naa Pranam అనేటువంటి యొక్క నానుడితోని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేటువంటిది అంతటా కూడా జరపబడుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ భగవన్నామ కీర్తన చేసుకొని ఆ స్వామివారికి కృపకు పాత్రులయ్యి మన ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలి, పంచభూతాలను అన్నింటిని కూడా కాపాడుకునే విధంగా ఉండి మనమందరం ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. స్వామియే శరణమయ్యప్ప. కాబట్టి ఖచ్చితంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగేటటువంటి తేదీ 4వ తారీఖు రోజు నాడు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో గొల్లపల్లిలో జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాము. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
అందరికీ కూడా నమస్కారము. శ్రీ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి రాజు deshpande guruswamy గారు వారి యొక్క ఆదేశానుసారంగా ఇక్కడ Nee Ganame Naa Pranam అని చెప్పేసి చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేసిర్రు. అంటే దేశవ్యాప్తంగా వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. సో అందులో భాగంగా ఇప్పుడు మన రాజన్న సిరిసిల్ల జిల్లా రాచర్ల గొల్లపల్లి బొప్పాపూర్లో చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం అనేది మనందరి కోసం, మన ఆరోగ్యం కోసం, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిర్రు. సో అట్లే భజనలు, అలాగే పడి పూజ కూడా ఉంటుంది. మనం పడి పూజ అంటే ఖచ్చితంగా మనం అయ్యప్ప దీక్షల సమయంలోనే చూస్తాము. సో అలాంటిది ఇప్పుడు మనకు ప్రత్యేకంగా అయ్యప్ప దీక్ష లేకుండానే ఇలాంటి పరిస్థితుల్లో కూడా కాలం బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో పడి పూజ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పడి పూజకు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ ayyappa స్వామి యొక్క ఆశీర్వచనాలు తీసుకుంటారని గురుస్వాములు raju guruswamy ముస్తాబాద్ లో మనకు ayyappa దేవాలయాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఎంతో మందికి మంచి మార్గాన్ని నేర్పుతూ మంచి మాటలతో వాళ్ళకు ఎంతో మంచి ఉపదేశాన్ని ఇస్తున్నటువంటి సందర్భం ఎంతో మనందరికీ తెలుసు. ఇప్పుడు అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా గురుస్వామి గారి ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నారు కాబట్టి మన సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ భజన కార్యక్రమాల్లో కావచ్చు, అలాగే పడి పూజలో కావచ్చు, మనం అందరం కూడా పాల్గొని జయప్రదం చేద్దాము. ayyappa స్వామి యొక్క కరుణ మనందరికీ ఉండాలని ఆ స్వామిని వేడుకుందాం. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.